Welcome to Deepu Latest Collection. ఈ వీడియోలో వచ్చేసరికి వారాహి నవరాత్రులు అండ్ ఆషాడమాసం స్పెషల్ కలెక్షన్స్ వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి కాఫర్లోనే వారాహి idols, లలిత అమ్మవారు, దుర్గా అమ్మవారు, బాలాజీ idols, అదేవిధంగా అష్టలక్ష్మి బిగ్ సైజ్ కలసాలు, గణేష్ దియా, homedecor ఐటమ్స్, గౌరవం సెట్స్ ఇవన్నీ కూడా వచ్చాయండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి వారాహి నవరాత్రులు వస్తున్నాయి కదా, కాఫర్లో కూడా చాలా మంది అడుగుతున్నారండి idols. చూడండి, వెరీ స్మాల్ సైజు వారాహి అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. మనకి కాఫర్లో స్మాల్ సైజ్ అండి. మనకి ఇంచెస్ వచ్చేసరికి ఒక 1.5 ఇంచెస్ పైన అండి. 1.5 ఇంచెస్ పైన అయితే వస్తుంది. ఇంచుమించుగా 2 ఇంచ్ వరకు వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 300 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి వారాహి అమ్మవారిలో బిగ్ సైజ్ అండి. చూడండి ఎంత చక్కగా ఉందో. మనకి సైజు బిగ్ సైజ్ వచ్చేసరికి కార్వింగ్ చాలా బాగా వచ్చింది. చూడండి, అమ్మవారి ఆభరణాలతో చాలా చక్కగా ఉందండి. మనకి బ్యాక్ సైడ్ కూడా హెవీ వెయిట్ అండి. మనకి ఇవి హ్యాలో ఉండవు, హెవీ వెయిట్ సాలిడ్ పీసులు అండి. మనకి ఈ బిగ్ సైజ్ అమ్మవారు వచ్చేసరికి ఇంచుమించుగా 3 ఇంచెస్ వరకు వస్తున్నారండి. ప్రైస్ వచ్చేసరికి 950 రూపీస్ అండి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి. నెక్స్ట్ మనకి అదే విధంగా స్మాల్ సైజులో బాల త్రిపుర సుందరి అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో, వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి 450 రూపీస్ అండి. బాల త్రిపుర సుందరి ఎంత చక్కగా ఉన్నారో. ఓన్లీ మనకి ఒక 1.5 ఇంచెస్లో అయితే వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లక్ష్మీ అమ్మవారు అండి. లక్ష్మీ అమ్మవారు కూడా చూడండి, ఇవన్నీ సాలిడ్ అండి. మనకి లక్ష్మీ అమ్మవారు వచ్చేసరికి 500 పడుతుందండి. 2 ఇంచెస్ అయితే వస్తుందండి. చాలా చక్కగా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లలితా అమ్మవారండి. చూడండి, లలితా అమ్మవారి idols కూడా చాలా మంది అడుగుతున్నారు. ఓన్లీ 500 అండి. ఎంత చక్కగా ఉన్నారో. మనకి ఒక 2.5 ఇంచెస్ వరకు వస్తున్నారండి. 2 ఇంచెస్ పైన అయితే వస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి దుర్గా అమ్మవారు అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో. దుర్గా అమ్మవారు కూడా వెరీ బ్యూటిఫుల్ అండి. ప్రైస్ వచ్చేసరికి 600 అండి. ఇవన్నీ కూడా మనకి ఒక 3 ఇంచెస్ వరకు వస్తున్నాయండి. 2 ఇంచెస్ నుంచి 3 ఇంచెస్ వరకు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బాలాజీ ఐడల్ అండి, వెంకటేశ్వర స్వామి. చూడండి, మనకి మధ్యలో లక్ష్మీ అమ్మవారు ఉన్నట్టుగా ఎంత చక్కగా ఉందో చూడండి. మనకి ఆఫర్లో కూడా చాలా బాగుంది. ప్రైస్ కూడా ఓన్లీ 400 పడుతుందండి. బాలాజీ ఐడల్ వచ్చేసరికి చాలా బాగుంది. మనకి ఇంచెస్ కూడా స్మాల్ సైజ్ అండి. ఒక 3 ఇంచెస్ లోపే వస్తుందండి. 2.5 ఇంచెస్ అలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వచ్చేసరికి 500 అండి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి. మనకి ఈ ఐడల్ కూడా ఒక 3 ఇంచెస్ వరకు వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శంకు చక్రనామం అండి, స్టాండ్ మోడల్లో వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 500 అండి. ఇవన్నీ కూడా మనకి సాలిడ్లో వస్తున్నాయండి. చాలా చక్కగా ఉంది. ఒక 1.5 ఇంచ్ వరకు వస్తుందండి హైటు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి హనుమాన్ అండి.
చూడండి ఎంత చక్కగా ఉన్నారో. ప్రైస్ వచ్చేసరికి 550 అండి. వెయిట్ ఎక్కువలో వచ్చారు. అంత పద్మనాభ స్వామి అండి. మనకి copper లో కూడా వచ్చాయి చూడండి ఎంత చక్కగా ఉందో. ప్రైస్ వచ్చేసరికి 750 అండి. వెయిట్ ఎక్కువలో వస్తుంది, కొంచెం బిగ్ సైజ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శివలింగం విత్ నాగపడగండి. చూడండి ఎంత చక్కగా ఉందో. మనకి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 550 రూపీస్ అండి. సాలిడ్లో వచ్చండి ఇవన్నీ కూడానే. మనకి నాగపడగతో సహా ఒక 2.5 ఇంచెస్ వరకు వస్తుందండి హైటు. శివలింగం వచ్చేసరికి ఒక 1.5 ఇంచెస్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి నంది ఐడల్ అండి. నంది ఐడల్ కూడా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి 500 అండి. ఇలా సెట్ కింద కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఆషాఢ మాసం శ్రావణ మాసం వస్తుంది కదా, చూడండి అష్టలక్ష్మి కలసాలు న్యూ మోడల్ అయితే వచ్చాయండి. మనకి ఈ విధంగా లోపలికి వచ్చేసరికి అమ్మవార్లు వస్తారు. చూడండి ఎంత చక్కగా ఉన్నారో, మనకి గుళ్ళో ఉన్నట్టుగా టెంపుల్స్లో ఉన్నట్టుగా ఉన్నారు. వెరీ బ్యూటిఫుల్ అండి. సంతాన లక్ష్మి ప్రతిదీ కూడా చాలా క్లియర్గా వచ్చిందండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో అమ్మవార్లు. వెరీ బ్యూటిఫుల్ అండి. ఫినిషింగ్ కూడా చూడండి మనకు ఒక ఆల్చ్ మోడల్లో వచ్చింది. మనకి 2 లీటర్స్ వాటర్ కూడా పడుతుందండి. వాటర్ కెపాసిటీ వచ్చేసరికి ఎంత చక్కగా ఉందో డిజైను. ఓన్లీ 3600 పడుతుందండి. మనకి కలసం హైట్ వచ్చేసరికి ఒక 6.5 ఇంచెస్ వరకు వస్తుందండి. 6.5 ఇంచెస్ పైనే వస్తుంది. 6.7 ఆ విధంగా అయితే వస్తుంది. మనకి లెంత్ చూసుకుంటే 5 ఇంచెస్ అయితే వస్తుందండి. చాలామంది అడిగారు ఈ ప్యాటర్న్స్లో అయితే కొత్తగా వచ్చాయండి. చూడండి ఎంత చక్కగా ఉందో. ప్రైస్ వచ్చేసరికి 3600 అండి. నెక్స్ట్ మనకి ఇందులోనే కొంచెం డిఫరెంట్గా శంకు చక్ర గోవింద నామంతో కూడా వచ్చేసిందండి. బిగ్ సైజ్ అండి. మనకు ఒక 3.5 లీటర్ వాటర్ అయితే పడుతుంది. చూడండి చాలా చక్కగా ఉంది. మనకి ఈ విధంగా గోవిందనామం, శంకు చక్రం వస్తాయండి. చుట్టూరా కూడా మనకి ఒక లీఫ్ డిజైన్ అయితే ఇచ్చేసారు. ఇటు సైడ్ మనకి ఎలిఫెంట్స్ కూడా వచ్చాయి చూడండి ఎంత చక్కగా ఉందో. మనకి బిగ్ సైజ్ గృహ ప్రవేశాలకు అది కావాలన్న వాళ్ళు ఇది తీసుకోవచ్చండి. మన ప్రైస్ వచ్చేసరికి 4300 అయితే పడుతుందండి. మనకి హైట్ వచ్చేసరికి ఒక 8 ఇంచెస్ అయితే వస్తుంది. లెంత్ చూసుకుంటే ఒక 5.5 ఇంచెస్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి brass వారాహి అమ్మవారి idols అండి. మనకి వారాహి నవరాత్రులు వస్తున్నాయి కదా, చాలా మంది అడుగుతున్నారు. చూడండి వెరీ స్మాల్ సైజ్ అండి. మనకి ఓన్లీ ఒక 2 ఇంచెస్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 300 రూపీస్ పడుతుందండి ఈ వారాహి అమ్మవారు. ఎంత చక్కగా ఉన్నారో చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఒక 3 ఇంచెస్లోనండి ఐడల్లో 550 రూపీస్ పడుతుంది. మనకి 3.2 ఇంచెస్ ఆ విధంగా వస్తుంది. ఫినిషింగ్ వైజ్ అయితే చాలా బాగా వచ్చాయండి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి వారాహి అమ్మవారు. నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం బిగ్ సైజ్ అండి. మనకి ఒక 4 ఇంచెస్ కావాలన్న వాళ్ళు ఒక 4 ఇంచెస్ అయితే వస్తుందండి ఐడల్. ఎంత చక్కగా ఉందో చూడండి. 850 రూపీస్ అండి. ఈ 3 idols అయితే ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయండి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఎలిఫెంట్ diyas అండి. మనకి ఎలిఫెంట్స్ పైన కూడా చూడండి ఈ విధంగా గణేష్ లక్ష్మి అయితే వచ్చారండి. ఇటు సైడ్ గణేష్, ఇటు సైడ్ లక్ష్మి, ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. మనకి దియా కూడా లోతు బాగా వస్తుంది. ఈ ఎలిఫెంట్ diyas కూడా మనకి వెయిట్ 1.2 kgs వరకు వెయిట్లో వస్తున్నాయండి. పెయిర్ వచ్చేసరికి మనకి 1500 అయితే పడుతున్నాయి. చాలా వెయిట్లో ఉన్నాయి, చాలా బాగున్నాయండి. మనకి ఇవి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా ఒక 3.5 ఇంచెస్ పైన వస్తున్నాయండి, 4 ఇంచ్ వరకు వస్తున్నాయి. ఈ లెంత్ చూసుకుంటే మనకు ఒక 3 ఇంచెస్ వరకు వస్తున్నాయండి. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 1500 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కామాక్షి idols అండ్ లలిత అమ్మవారి idols అండి. కామాక్షి అమ్మవారు అండి. కామాక్షి idols కూడా చాలా మంది అడుగుతున్నారు. చూడండి, ఒక చేతిలో చిలుక అండ్ ఒక చేతిలో చెరుకుగడండి. ఎంత చక్కగా ఉన్నారో. మనకి ఈ ఐడల్ ఇంచెస్ వచ్చేసరికి ఒక 3.5 ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 550 రూపీస్ పడుతుందండి కామాక్షి ఐడల్లో. నెక్స్ట్ మనకి లలిత అమ్మవారు అండి. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో కూడా చూపిస్తున్నాము, చాలా మంది అడుగుతున్నారు ఈ idols. మనకి ఈ ఐడల్ వచ్చేసరికి ఒక 3.5 ఇంచెస్ వస్తుందండి. ఫినిషింగ్ వైజ్ అయితే చాలా క్లియర్గా వస్తుంది. లలిత అమ్మవారు చూడండి, చేతిలో పుష్పంతో ఉన్నారు. వెరీ బ్యూటిఫుల్ అండి. 680 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ లలిత అమ్మవారిలోనే మనకి మకర తోరణంతో సహా వచ్చారు చూడండి. ఈ అమ్మవారు కూడా ఎంత చక్కగా ఉన్నారో. మనకి మకర తోరణం వస్తుందండి. వెరీ బ్యూటిఫుల్ అండి. మనం మకర తోరణంతో సహా చూసుకుంటే 4 ఇంచెస్ అండి. అమ్మవారు వచ్చేసరికి ఒక 3 ఇంచెస్ వరకు వస్తారండి. 3-3.5 ఇంచెస్ వరకు. ప్రైస్ వచ్చేసరికి 850 పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బిగ్ సైజ్లోనే లలిత అమ్మవారండి. చూడండి, బిగ్ సైజ్ అయినా ఎంత చక్కగా ఉందో ఫినిషింగ్ వైజ్. మనకి ఒక 5 ఇంచెస్ హైట్ అయితే వస్తుందండి ఈ లలిత అమ్మవారు. మనకు 5 ఇంచెస్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 1350 పడుతుందండి బిగ్ సైజ్ లలిత అమ్మవారు. వెరీ బ్యూటిఫుల్ అండి. కృష్ణయ్య విగ్రహాలండి. చూడండి, మనకి కృష్ణయ్య brassలో వచ్చాయి. ఎంత చక్కగా ఉందో చూడండి ఫినిషింగ్ వైజు. మనకి స్మాల్ సైజ్ అండి కృష్ణయ్య విగ్రహం, సాలిడ్ అండి. మనకి హైట్ వచ్చేసరికి ఒక 3.5 ఇంచెస్ 4 ఇంచ్ వరకు వస్తుందండి కృష్ణయ్య. ప్రైస్ వచ్చేసరికి 500 పడుతుంది. నెక్స్ట్ కొంచెం బిగ్ సైజ్ అండి. ఫినిషింగ్ వైజ్ కూడా చాలా చక్కగా ఉంది. మనకి హైట్ వచ్చేసరికి ఒక 5.5 ఇంచెస్ వరకు వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి 750 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి 3Dలో వచ్చారు చూడండి కృష్ణయ్య ఎంత చక్కగా ఉన్నారో. మనకి 3Dలో గోల్డ్ ఫినిషింగ్లో వర్క్ చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ప్రైస్ వచ్చేసరికి 1400 అండి కృష్ణయ్య. మనకి హైట్ వచ్చేసరికి ఒక 6 ఇంచెస్ వరకు వస్తారండి. 5.5 పైన అయితే వచ్చారు. చాలా చక్కగా ఉన్నాయి కృష్ణయ్య విగ్రహాలు అయితే. వచ్చేసరికి 5 పీసెస్ గౌరవం సెట్ అండి. చూడండి, ఇవి కూడా చాలా మంది అడిగారు, ఇప్పుడు స్టాక్లోకి వచ్చాయి. మనకి ఈ విధంగా 5 పీసెస్ అయితే వస్తాయండి. రోలు, రోకలి ఇవన్నీ కూడా, తిరగలి ఇవన్నీ కూడా వస్తాయి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ప్రతిదీ కూడా ఫినిషింగ్ అయితే చాలా బాగా వస్తాయండి. వెరీ బ్యూటిఫుల్ అండి ఇవి. మనకి ఇది సెట్ కాస్ట్ వచ్చేసరికి 1500 అండి. ప్లేట్ కాకుండానే ప్లేట్తో సహా అయితే మనకి ప్లేట్ వచ్చేసరికి 160 రూపీస్ ప్లేట్ అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, ప్రతిదీ కూడా క్లియర్గా చూపిస్తున్నాను మీకు.
వెరీ బ్యూటిఫుల్ అండి. 5 పీసెస్ అయితే వస్తాయండి ఈ విధంగానే. 1500 పడుతుందండి ప్రైస్ వచ్చేసరికి. ప్లేట్ కాస్ట్ వచ్చేసరికి 6 ఇంచెస్ ప్లేట్ అండి, 160 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి diyas కలెక్షన్ అండి. ఈ diyas అయితే చాలా మంది అడుగుతున్నారు. ఇప్పటి వరకు బిగ్ సైజ్ వచ్చాయండి. ఇప్పుడు మనకి ఇందులో 3 సైజెస్ అయితే స్టాక్లోకి వచ్చాయి. చూడండి, నిత్య పూజకి అయితే డైలీ యూస్కి చాలా బాగుంటాయండి దీపాలు. మనకి సాలిడ్గా వెయిట్లో వస్తాయండి. మనకి స్మాల్ సైజ్ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 550 రూపీస్ పడుతున్నాయండి. మనకి హైట్ వచ్చేసరికి ఒక 3.5 ఇంచ్ వరకు వస్తున్నాయి పై వరకు చూసుకుంటే. నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి మనకి 700 పడుతున్నాయండి ప్రైస్ వచ్చేసరికి. హైట్ చూసుకుంటే మనకు ఒక 4 ఇంచెస్ అయితే వస్తున్నాయండి. ఇంకా బిగ్ సైజ్ అండి ఇవి. మనకి ఇవి 900 పడుతున్నాయి. చాలా బాగున్నాయి చూడండి. మనకి బిగ్ సైజ్ వచ్చేసరికి ఒక 5 ఇంచెస్ 4.5 ఇంచ్ వరకు వస్తున్నాయి. నెక్స్ట్ మనకి ఈ దియాస్లోనే పైన వచ్చేసరికి ఈ విధంగా పికాక్ మోడల్ కూడా వచ్చాయండి. ఇవి కూడా మనకి స్మాల్ సైజ్ అండి. ప్రైస్ వచ్చేసరికి 550 రూపీస్ పడుతున్నాయి పేరు. ఇవి కావాలంటే ఇవి కూడా తీసుకోవచ్చండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గణేష్ అఖండ దీపం అండి. మనకి బిగ్ సైజ్ వస్తుంది దీపం. మనకి వెయిట్ కూడా 2.6 kg 2.7 kg వరకు వెయిట్లో అయితే వస్తుందండి. చాలా బాగుంది చూడండి. అటు ఇటు కూడా మనకి ఈ విధంగా పికాక్స్ వచ్చాయి. మనకి డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. గణేష్ కూడా చూడండి మనకి కమలంలో కూర్చుని ఉన్నారు. బిగ్ సైజ్ అండి. అఖండ దీపం కింద కావాలన్న వాళ్ళు తీసుకోవచ్చండి. మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా ఒక 9 ఇంచెస్ 10 ఇంచెస్ వరకు 9.5 ఇంచెస్ వరకు వస్తుందండి. ఈ లెంత్ చూసుకుంటే ఓన్లీ దియా వరకు చూసుకుంటే 5 ఇంచెస్ అండి. పికాక్స్ నుంచి పికాక్ వరకు చూసుకుంటే 8 ఇంచెస్ అయితే వస్తుంది. బిగ్ సైజ్ అండి. 2.7 kgs. Price వచ్చేసరికి 3500 పడుతుందండి. చాలా చక్కగా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి హ్యాంగింగ్ diyas అండి. పైన వచ్చేసరికి చూడండి మనకి రాజహంస వస్తుందండి. మనకి diyas కూడా వెయిట్ ఎక్కువలో వస్తాయి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మనకి ఇవి వెయిట్ వచ్చేసరికి 1700 గ్రామ్స్ అండి. 1.7 kg అయితే వస్తున్నాయి. హెవీ వెయిట్. ప్రైస్ వచ్చేసరికి 2250 రూపీస్ పడుతున్నాయండి. చాలా బాగున్నాయి. మనకి దీనికి చైన్ లెంత్ వచ్చేసరికి ఒక 15 ఇంచెస్ చైన్ అయితే వస్తుందండి. ఒక 15 ఇంచెస్ అలా వస్తుంది. చైన్ లెంత్ కావాలంటే పెంచుకోవచ్చండి. చాలా చక్కగా ఉన్నాయి. హెవీ వెయిట్ అండి. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 2250 పడుతున్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మరో బ్యూటిఫుల్ homedecor కలెక్షన్ అండి. చూడండి మనకి డబల్ పికాక్స్ వచ్చాయి. మనకి ఒక కొమ్మ పైన నిలబడి ఉన్నట్టుగా ఉన్నాయి చూడండి ఎంత చక్కగా ఉన్నాయి ఈ పికాక్స్ కూడా. మనకి ఇదంతా కూడా మనకి పైన స్టోన్ వర్క్ వచ్చిందండి. స్టోన్ వర్క్ కూడా ఫైన్ ఫినిషింగ్లో అయితే వచ్చింది. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. ప్రైస్ వచ్చేసరికి 1750 అండి. హైట్ వచ్చేసరికి మనకు ఒక 10 ఇంచెస్ వరకు వస్తుంది. వెరీ బ్యూటిఫుల్ అండి. మన హోమ్ డెకోర్ కింద పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. లేదంటే ఎవరికైనా మనకి మ్యారేజ్కి అది గిఫ్ట్ కింద అది ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుందండి.